అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి మన ఒంట్లో ఏమైనా హెల్త్ కొంచెం ప్రాబ్లంగా ఉన్నా సరే ఇంట్లో చూస్తే చూసారా, ఎక్కడ ఎక్కడ ఉండవలసిన వస్తువులు అక్కడ ఉండవు, సిందరబందరగా అయిపోతాయి కదండి ఇల్లు అయితే మాత్రము. అందరి ఇంట్లో కూడా ఇలాగే ఉంటుంది కదా. ఎవరికైనా లేడీస్కి కొంచెం హెల్త్ ప్రాబ్లం అయ్యిందనుకోండి, ఎవరి ఇల్లు అయినా ఇలానే ఉంటుంది కదా. ఇంకెలాగో ఒక టైం కొంచెం అన్నం గట్రా వండేసేదాన్ని, కానీ ఈ పనులన్నీ చేసుకోవడానికి అయితే కొంచెం అయితే ప్రాబ్లంగానే ఉండేది, అంటే నీరసంగా ఉండేది. జ్వరం గట్రా కదా, కొంచెం తగ్గి అవన్నీ అయినంత వరకు చేయకూడదని నేనైతే అనుకున్నాను. కానీ ఎక్కువ రోజులు అయితే టైం పట్టలేదులేండి. ఒక 2 డేస్ జ్వరం ఉంది, కానీ నీరసం అనేది కొంచెం ఉండడం వల్ల కొంచెం పనులు అనేవి కొంచెం కొంచెం చేసుకుంటున్నాను. అందరూ కూడా హెల్త్ పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు అందరికీ కూడా సీజన్, అందరూ జ్వరాలు, దగ్గులు, జలుబులు వీటితోనే బాధపడుతున్నారు. అలాగే వచ్చే జ్వరమే కదా అని కేర్లెస్గా వదిలేకండి, జ్వరం తగ్గిపోద్ది కదా అని మెడిసిన్ కంపల్సరీగా హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ అయితే కంపల్సరీగా వాడండి. వేడి నీళ్ళు అవన్నీ కూడా తాగి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. జ్వరం వచ్చాక కూడాను కొంచెం నీరసంగా ఉంటుంది, దానికి తగ్గట్టు మనం అనేది హెల్త్ కోసం కొంచెం జాగ్రత్తగా తీసుకోవడం మంచిదే కదా. ఇప్పుడైతే మాత్రం సోఫా మీద అవన్నీ ఎక్కడంటే అక్కడ ఉన్నాయండి. నైట్ టీవీ దగ్గర అవన్నీ టీవీ అని చూస్తారు కదా, ఎక్కడ అయినా అక్కడ పెట్టిస్తూ ఉంటారు. అవన్నీ కూడా తీసేసి నీట్గా అవన్నీ అరేంజ్ చేస్తున్నాను. అంటే ఎలా అంటే అలా అయితే మాత్రం నాకు అయితే నచ్చదు. ఈ 2 రోజులైతే నాకు ఓపిక లేక చేయలేకపోయానండి ఈ పనులనేవి. కానీ మనసులో అయితే మాత్రం ఇవన్నీ కూడా ఎప్పుడు చేసుకుందామా, ఎప్పుడు తగ్గుద్దిరా బాబోయ్ ఈ జ్వరము, ఎప్పుడు నాకు ఈ హెల్త్ క్లియర్ అవుతుందా అని అనుకుంటేదాన్ని. అయితే ఇప్పుడైతే ఆ దేవుడు భగవంతుడి దయ వల్ల శుభ్రంగా అయితే హెల్త్ ప్రాబ్లం అనేది కొంచెం బాగానే ఉంది. ఇప్పుడైతే మాత్రం ఇవన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను కదా, ఇవన్నీ కూడా తుడుచుకొని ఇల్లు గట్రా అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఇప్పుడైతే స్నానం చేసి దీపారాధన అయితే చేయాలండి. ఇప్పుడు 3 డేస్ నుంచి దీపారాధన కూడా చేయట్లేదు, అలా అయితే అయిపోయింది ఒంట్లో అయితే మాత్రం నీరసంగా. అయితే ఇప్పుడు అనేది మన ఇంట్లో వాళ్ళకి అర్థమవుతూ ఉంటుందండి, మనం ఎంత పని చేస్తామా అనేది. మనం ఈ హెల్త్ బాగాలేనప్పుడు అలా వదిలేస్తాం కదా, ఈ పని అంతా కూడా ఇంట్లో వాళ్ళు చేస్తారా అనేది ఇప్పుడు ఉన్న వాళ్ళకి, ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళకైతే అర్థమవుతూ ఉంటుంది. అంటే అర్థమైన వాళ్ళకైతే అర్థమవుతుందండి, అర్థమవని వాళ్ళకైతే మాత్రమే నేను చెప్తున్నాను. కొంతమంది అంటారు కదా, ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేస్తారు, ఇంట్లో కూర్చోవడమే కదా, వంట చేయడమే కదా అని చాలా తేలిగ్గా మాట్లాడిస్తూ ఉంటారు కదండి. మేమే కానీ కూర్చుంటే ఈ పనులన్నీ కూడా ఎవరు చేస్తారు చెప్పండి. ఇప్పుడైతే మాత్రం హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఇంట్లో ఎన్ని పనులు అయితే ఉన్నాయి, ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. అయితే ఒక్కొక్క రోజు అనిపిస్తూ ఉంటుందండి, ఒక రోజంతా కూడా ఎలా గడిచిపోద్దో తెలీదు. అంటే వేస్ట్గా కాదు, ఎందుకంటే ఎక్కువగా వంటగదిలోనే టైం వేస్ట్ అయిపోద్ది. ఏం చేస్తామో తెలీదు. వంట చేస్తామా, ఒక్కొక్కసారి అయితే 1 అవర్లో వంట అయిపోద్ది. ఒక్కొక్క టైంలో అయితే ఒక పూట అంతా పట్టేస్తుందండి. ఇవన్నీ చేసుకున్నప్పటికీ క్లీనింగు అన్నీ ఉంటాయి కదా, ఏ పని అనేవి మానుకుంటాం చెప్పండి, అన్నీ క్లీన్ చేసుకుంటాం కదా. అలాగే చెత్త గట్రా ఎక్కువగా లేదులేండి, లైట్గా అయితే ఉంది. అవన్నీ క్లీన్ చేశాక దీపారాధన చేశానండి. ఆ క్లిప్ అనేది నేను వీడియోలో మిస్ అయిపోయింది పెట్టడం అనేది. ఇప్పుడు ఇంకా మా వారైతే ఏం తెచ్చారు అంటే నాకు ఇప్పుడు హెల్త్ బాగానే ఉంది కదా, ఇప్పుడైతే మాత్రం నాన్ వెజ్ అయితే తెచ్చారు. అంటే చాలా రోజులు అయిపోయింది, చాలా రోజులు కాదు చాలా రోజులు అయిపోయింది. శ్రావణ మాసంలో కూడా తినలేదు కదా, శ్రావణం అంతా కూడా తినలేదు. ఇంకెందుకులని పట్టుకొని వచ్చారు. చికెన్ తెచ్చారు. చికెను మా అత్తయ్య తినరండి, మా ఆవిడ కంచె మళ్ళీ చేపలు తెచ్చారు. అవి వండాలి, ఇవి వండాలి, రెండు అంటే ఒక్కొక్క అది చెప్తున్నాను కదండి, ఒక్కొక్క టైంలో అయితే రోజంతా కూడా వంటగదిలోనే గడిచిపోద్ది, ఏం చేస్తామో తెలియదు. ఆల్రెడీ రైస్ అయితే వండేసాను. ఇప్పుడు అనేది చికెన్ అనేది మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. చికెన్ మ్యాగ్నేట్ కోసం దాంట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కూడా వేసుకుని నిమ్మరసం, పెరుగు కొంచెం వేసుకొని అలా మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకుంటున్నాను. ఈరోజు అనేది చిల్లీ చికెన్ చేస్తున్నాను, అంటే ఫ్రై అనమాట. చాలా టేస్ట్గా వచ్చిందండి. ఎవరైనా సరే చేయకపోతే ట్రై చేయండి, చాలా టేస్ట్గా వచ్చింది. ఎక్సలెంట్గా అయితే టేస్ట్ అనేది వచ్చింది. మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసాను కదా, ఆల్రెడీ రైస్ అయిపోయింది, ఆల్రెడీ రసం కూడా ఉంది. ఇప్పుడైతే మాత్రం మసాలాలన్నీ కూడా రుబ్బుకుంటున్నాను. ఇప్పుడు చికెను చేపలు పెట్టేసాను కదా, అందరికీ తెలిసింది కదానండి. చేపలు అనేది నేను చాలా వీడియోలో కూడా పెట్టాను, చేపల వీడియో అనేది. ఇవి చిన్నవి సముద్రం చేపలే, అవి షార్ట్ వీడియో తీసాను, అది తర్వాత పోస్ట్ చేస్తాను. నాకు కొంచెం లాంగ్ వీడియోలో అది తీయడం అవ్వలేదు. చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను కదా, అది వీడియో అయితే తీసాను. చేపల పులుసు అయితే టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. అంటే కంగారులో ఉన్నా గాబరుగా ఉన్నా సరే టేస్ట్ మాత్రం అదిరిపోయింది. అంటే అన్నీ పర్ఫెక్ట్గా వేసేస్తామనుకోండి, ఆటోమేటిక్గా టేస్ట్ వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఆ చికెన్ ఫ్రై కోసం అయితే కళాయి తీసుకున్నాను. దాంట్లోన ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసాను, కొన్నాను కదా. ఇప్పుడు మిక్సీ పట్టాను. ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలాగ కంటిన్యూ ఉంటుంది ఇంట్లో, కాకపోతే కొంచెం ఒక 2 టమాటీలను కొంచెం కొత్తిమీర కలిపి పేస్ట్ అయితే చేశాను, అది ఉన్నది. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేసుకొని కళాయిలో దాంట్లో బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, ఆకు, లవంగి, చెక్క అవన్నీ, స్టార్ ఫ్లవర్ అవన్నీ కూడా వేసుకొని అవి బాగా వేగిపోయినాక ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా వేపుకుంటున్నాను. అవి వేగిపోయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది ఎప్పుడు కూడా కంటిన్యూగా రుబ్బుకొని ఫ్రిడ్జ్లో అయితే ఉంటుంది కదా, అది కొంచెం ఒక 2 స్పూన్లు వేసుకొని ఆ మసాలా అంతా కూడా వేగిపోయినాక ఇప్పుడు ఈ పేస్ట్ కొత్తిమీర పేస్ట్ అయితే చేసాం కదా, అది కూడా కళాయిలో వేసుకొని మసాలాలో వేసుకొని ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఆ మసాలా అంతా బాగా వేగిపోయినంత వరకు బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి చికెన్ ఆల్రెడీ, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్లో వాటర్ ఇంకిపోయినంత వరకు మూత పెట్టుకొని అలా ఉడకనివ్వాలి. ఈ చికెన్ అనేది కొంచెం జ్యూసీగా వస్తుందండి, మరీ ఫ్రై కాదు, అంటే డ్రైగా రాదు, రోస్ట్గా రాదు, కొంచెం జ్యూసీ జ్యూసీగా ఫ్రై అయితే వస్తుంది, బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా వస్తుంది. చికెన్ ముక్కలు అనేవి దాంట్లో మిక్సీ కొట్టాం కదండి, దాంట్లో కొంచెం ఈ మసాలా ఉండిపోద్ది కదా, కొత్తిమీర ఉన్నది, అందుకని కొంచెం వాటర్ కూడా వేసుకొని దాంట్లో వేసుకొని ఆ వాటర్తోని చికెన్లో ఉన్న వాటర్తోని అది అలా మగ్గిపోద్ది. దాంట్లోనే కొంచెం ఆ వాటర్ అంతా ఇంకిపోయినాక దాంట్లోనే కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకొని ఇప్పుడు టమాటా కచప్ ఉంటుంది కదండి, అది కొంచెం వేసుకోవాలి. టమాటా కచప్ అంటే ఫ్రైలో వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే రెడ్ చిల్లీ సాస్ ఉంటుంది కదా, రెడ్ చిల్లీ సాస్ వేసుకున్న బాగుంటుంది. నా దగ్గర రెడ్ చిల్లీ సాస్ లేదు, నా దగ్గర అయితే ఈ టమాటా కచప్ ఉంది కదా, అదైతే వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. నిజంగా అండి, రెస్టారెంట్లో మనం బయట అయితే కొనుక్కుంటాం కదా చిల్లీ చికెను, అలాగే ఉంది టేస్ట్ అయితే మాత్రం. అయితే ఫైనల్గా కొంచెం అయితే మాత్రము పచ్చిమిర్చి కూడా వేయాలి, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, చిల్లీ ఫ్లేవరు. ఇప్పుడైతే నేను క్యాప్సికమ్ వేయడం మర్చిపోయాను. మా వారు వచ్చి చూశారు, క్యాప్సికమ్ వేస్తే బాగుండు కదా అని అన్నారు. అంటే మా వారు కొంచెం వంటల్లో ఐడియా ఉన్నదిలేండి, అందుకే చెప్పారు. ఆ స్మెల్ కూడా ఆపుకోలేక వచ్చి చూశారు, క్యాప్సికమ్ వేయి ఇంకా టేస్ట్ బాగుంటుందని అంటే నేనైతే అప్పటికప్పుడు కడిగేసి క్యాప్సికమ్ అయితే కట్ చేసి వేస్తున్నానండి. అవన్నీ వేసాక కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. అయితే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే అదే ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొంచెం జ్యూసీ జ్యూసీగానే ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పాను కదా. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం చేయండి. లాస్ట్లో మాత్రం కచూరి మేతి అయితే వేసాను. వేసుకొని ఇప్పుడైతే మాత్రం లాస్ట్గా కలిపేసుకున్నాను. ఇటువైపు అయితే చేపలు కర్రీ తయారైపోయింది కదా, అయిపోయింది. మా అత్తయ్య కూడా ఆల్రెడీ భోజనంగా అయితే వేసుకున్నారులేండి. ఆవిడ 12 గంటలకల్లా తినేస్తారు. చికెన్ అయితే అయింది కదా, మా వారికి అయితే టేస్ట్ అయితే చూడమన్నాను, ఎలా ఉందని అంటే బుర్ర ఊపుతున్నారు, బాగుందంటే. చికెన్ అయితే మాత్రం చాలా సూపర్గా వచ్చింది.